Hi hello friends, welcome back to NM Mouni Vlogs. ఎంతమందికి టమాటా ఎగ్ కర్రీ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం. ఓసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది కర్రీ అయితే, అంతా బాగుంటుంది, డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. పక్క రెసిపీ అయితే ఫాలో కండి. ఏ విధంగా వచ్చింది కూడా కింద కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా 3 ఎగ్స్ తీసుకొని కొట్టుకుంటున్నట్టు, మీ క్వాంటిటీ బట్టి ఎగ్స్ తీసుకోండి. విధంగా 3 ఎగ్స్ తీసుకొని అంటే సేమ్ ఆమ్లెట్కి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే అలా ప్రిపేర్ చేసుకోవాలన్నట్టు మంచిగా బీట్ చేసుకోవాలి. తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని పొంగనాలు వేసుకోవాలన్నట్టు. మీకు పొంగనాలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆమ్లెట్ లాగా కూడా వేసుకొని చేసుకోవచ్చు కర్రీ. కానీ పొంగనాలు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది అన్నట్టు. ఆమ్లెట్స్ అయితే 3-4 వస్తాయి కదా, అదే పొంగనాలు అయితే చాలా వస్తాయి కదా, బుక్క బుక్కకు పెట్టుకోవచ్చు. అందుకే చెప్తున్నా అన్నట్టు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా చేసుకోండి, కానీ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. కానీ పొంగనాలతో ఒకసారి ట్రై చేయండి, డిఫరెంట్గా టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. డైరెక్ట్ టమాటా కర్రీలో ఎగ్స్ వేసుకునే దానికంటే ఈ విధంగా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది అన్నట్టు. చూడండి, నా ఉర్రుడు నాకే ఉంటుంది అన్నట్టు వాగుతూనే ఉంటున్నా కదా నాన్ స్టాప్గా. పొంగనాలు వేసుకున్నప్పుడు దాన్ని నిండా నింపుకోకండి, పైకి పొంగుతుంది. అసలు నేను మర్చిపోయా అన్నట్టు, మొత్తం నిండా నింపేసా అన్నట్టు, పైకి పొంగేసి ఉబ్బేసి వచ్చాయి అన్నట్టు. కొంచెం కొంచెం వేసుకుంటే ఎక్కువ మంచిగా వస్తాయి అన్నట్టు. నేను నిండా నింపేసే వరకు పొంగనాలు పర్ఫెక్ట్గా రాలేదన్నట్టు, అందుకే చూపించలేకపోయాను మొత్తం ఎండింగ్ వరకు అయితే. నాకే కొంచెం మంచి అనిపించదు అన్నట్టు, చూస్తే మీరు భయపడతారేమో అని సైలెంట్ అయిపోయా అన్నట్టు. ఈ విధంగా పొంగనాలు అయితే వేసుకోవాలి. చూడండి, బయటికి పొంగేసి అన్నట్టు. రిటర్న్ వేసే వరకు మొత్తం ఇట్లా విడివిడిగా అయిపోయాయి అన్నట్టు, అందుకే చెప్తున్నట్టు కొంచెం క్వాంటిటీలో వేసుకోండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ప్యాన్ తీసుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. సేమ్ మనం టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవడం అన్నట్టు. ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకున్నా అన్నట్టు. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీడియో కంటే ముందుగా వాయిస్ చెప్తున్నాను అనుకోకండి, అంటే ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేస్తున్నా అన్నట్టు. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది అన్నట్టు, నా ఫేవరెట్. డైరెక్ట్ టమాటా కర్రీలో ఎగ్స్ కొట్టేస్తే నాకు అందుకు అంత ఇష్టం అనిపించినట్టు, అంటే వేరేలాగా అనిపిస్తుంది. కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. ముద్ద ముద్ద కల్లా పెట్టుకోవచ్చు. ఆమ్లెట్ అంటే ఆమ్లెట్ తిన్న ఫీలింగ్ వస్తుంది, మళ్ళీ టేస్ట్ ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్ల కారం కారం, అందుకే చెప్తున్నా అన్నట్టు. ఆనియన్స్ ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్నట్టు. అంటే నేను చేసిన అంటే చాలా వీడియోస్ పెడుతున్నాను కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు, మానిటేషన్ అవ్వట్లేదు. ఇన్ని వీడియోస్ పెట్టినా ఇంకా 1 year అయిపోతుంది. నాకే అంటే వీడియోస్ మీద ఫోకస్ చేయాలనిపించట్లేదు అన్నట్టు. నార్మల్గా ఒకప్పుడు ఫుడ్ వీడియోస్ ఫేమస్ అయ్యేటి, ఇప్పుడు ఫుడ్ వీడియోస్ అసలు ఫేమస్ అవ్వట్లేదు. నాయి వేరే వీడియోస్ ఫేమస్ అవుతున్నాయి కానీ ఇవి ఫుడ్ వీడియోస్ అయితే అసలు ఫేమస్ అవ్వట్లేదు, అందుకే మంచి అనిపించట్లేదు అన్నట్టు. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసింది ఫుడ్ వీడియోస్తో కదా, అందుకే సరిగ్గా అనిపించట్లేదు అన్నట్టు. ఏ విధంగా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. విధంగా కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోండి. ఈ విధంగా వేయడం వల్ల టమాటాస్ ఎక్కువ మగ్గిపోతాయి అన్నట్టు, స్మెల్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. స్కిప్ చేయకుండా జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. మళ్ళీ కొద్దిసేపు ఉడికించుకోవాలి.
మంచిగా ఉడికించుకోవాలి. టమాటాస్ మొత్తం పూర్తిగా మగ్గిపోవాలన్నట్టు విధంగా వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకుని మీ స్పైసీనెస్ బట్టి అయితే నేను పచ్చిమిర్చి ఫస్టే వేసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కొంచెం వేసుకుంటున్నాను కారం అయితే. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకోండి. స్కిప్ చేయకుండా గరం మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా కూడా వేసుకోండి. కొన్ని వాటర్ వేసుకోండి, మీ గ్రేవీకి సరిపడా వేసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవట్లేదు. ఆల్రెడీ టమాటాలో ఎక్కువ వాటర్ వచ్చేసి ఉంటే వాటర్ ఈ విధంగా కొన్ని వాటర్ వేసుకుని కలుపుకొని తర్వాత ఇందాక మనం ఆమ్లెట్ లాగా వేసుకున్నాం కదా పొంగనాలు, అవి ఇందులో వేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీ గ్రేవీకి సరిపడా వేసుకోండి వాటర్ అయితే. కొన్ని అయితే వాటర్ అయితే పక్కా వేసుకోండి అని చెప్తాను, ఎందుకంటే పొంగనాల్లోకి జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే కొంచెం వాటర్ అందులోకి వెళ్తాయి అన్నట్టు, వాటర్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటే అందుకే చెప్తున్నాను. ఈ విధంగా వేసుకుని మొత్తం కలబెట్టుకోవాలి. జాగ్రత్తగా కలుపుకొని పొంగనాలు విడిపోకుండా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్ట్ అయిన పొంగనాలు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇదేంటి ఇలా చేసిన అనుకోకండి, లాస్ట్ కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఎంత టేస్టీగా ఉంటుందంటే నార్మల్గా ఎగ్ కర్రీ వండుకున్న దానికంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చూస్తుంటే మీకు నోరుతుంది కదా. పక్క రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో విధంగా వేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే నాకు ఇప్పుడు వీడియో వాయిస్ ఇస్తుంటే నోరుతుంది అన్నట్టు, మళ్ళీ చేసుకుని తినంత ఫీలింగ్ వస్తుంది. అందుకే చెప్తున్నాను, పక్క డెఫినెట్గా ఈ రెసిపీతో ట్రై చేయండి అని చెప్తున్నాను. ఏ విధంగా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్నట్టు. చూడండి నేనైతే భలే తింటున్నాను కదా, వేడి వేడిగా ఉందన్నట్టు నోరు కాలిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.